Welcome to VVB 9 news channel. NTR జిల్లా విజయవాడ బుడమేరు గండ్లు రంగంలోకి దిగిన ఆర్మీ. విజయవాడలోని బుడమేరు వాగు గండ్లను పూడ్చేందుకు గాను ఆర్మీ రంగంలోకి దిగింది. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు 40 మంది ఆర్మీ ఇంజనీర్ల బృందం విజయవాడకు వచ్చింది. ఈ తెల్లవారుజాము 3:30 రెండో గండిని పూడ్చారు. మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ గండ్లను పూడ్చితేనే బెజవాడ వరద ముప్పు నుంచి తేరుకుంటుందని, అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నామని అన్నారు.
మనము డ్రైన్స్కి కానీ మెటీరియల్ మనకి ఇంత ముందు అంటే అక్కడి నుంచి వచ్చింది గ్రాఫిన్ వాళ్ళని.
ఒకదాని
This will not flow. Wherever you put it, it will get fixed.
But here it is black cotton soil. It's never been.
ఈజీగా వన్ డేలో అయిపోయే వర్క్ కావాలి మనకి 12 అవర్స్లో.
There is a problem from that side also.
This road in very bad condition. This road.
Again, there is no
Very bad.
Opposite side.
This is working. This is third.
You are telling in the further.
This is Vijayawada city.
Speed కూడా తగ్గింది అనుకోండి.
పర్లేదు, దగ్గర పెట్టి. అది గారు పోలేదు.